మనమంతా ఒక రాత్రి చీకటిని, ఆ తర్వాత మళ్ళీ సూర్యోదయాన్ని చూస్తాం. కానీ ఒక అమెరికన్ నగరం ఇప్పుడు వరుసగా 2 నెలల పాటు చీకటిలోకి వెళ్ళిపోతుంది. అవును, మీరు విన్నది నిజం. నమస్తే, welcome to one India. అమెరికాలోని ఉత్తరాన ఉన్న పట్టణం ఉట్కియాగ్విక్. ప్రజలు ఇక వచ్చే 64 రోజుల పాటు సూర్యుడికి వీడ్కోలు చెప్పేశారు. ఇది అక్కడి వార్షిక ధృవరాత్రి అంటే పోలార్ నైట్ ప్రారంభాన్ని సూచిస్తుంది. భూమి తన అక్షంపై 23.5 డిగ్రీల వంగి ఉండటం వల్ల ఈ అసాధారణ దృగ్విషయం సంభవిస్తుంది. శీతాకాలంలో ఆర్క్టిక్ వృత్తం సూర్యుడికి దూరంగా వంగిపోతుంది. దీని ఫలితంగా ఉట్కియాగ్విక్ వంటి ప్రాంతాలలో సూర్యుడు హారిజాన్ కిందనే ఉండిపోతాడు. అందుకే ఈ పట్టణానికి మళ్ళీ జనవరి 22, 2026 వరకు ప్రత్యక్ష సూర్యరశ్మి కనిపించదు. అసలు ఉట్కియాగ్విక్ ప్రత్యేకత ఏమిటని చూస్తే, పూర్వం బారో అని పిలిచే ఈ నగరాన్ని ఆర్క్టిక్ మహాసముద్రం సమీపంలో ఫేర్ బ్యాంక్స్ నగరానికి దాదాపుగా 500 మైళ్ళు వాయువ్య దిశలో ఉంది. ఇది అమెరికా దేశంలో అత్యంత ఉత్తరాన ఉన్న నివాస ప్రాంతం. సుమారు 4400 మంది ఇక్కడ నివసిస్తున్నారు. 71.17 డిగ్రీల ఉత్తర అక్షాంశం వద్ద ఉన్న ఈ ప్రాంతం ఆర్క్టిక్ వృత్తం లోపల ఉండటం వల్ల ఈ విపరీతమైన కాలానుగుణ మార్పును అనుభవిస్తుంది. ఇక్కడ ఉన్న పురావస్తు ప్రదేశాలు క్రీస్తు శకం 500 నాటి చారిత్రక సంస్కృతికి అద్దం పడతాయి. సూర్యరశ్మి కనిపించినంత మాత్రాన ఈ 64 రోజులు కటిక చీకటి ఉండదు. పగటి సమయంలో కొన్ని గంటల పాటు సివిల్ ట్విలైట్ అనే మసక నీల కాంతి కనిపిస్తుంది. ఇది దాదాపు సూర్యోదయానికి ముందు ఉండే వెలుతురుగా ఉంటుంది. అయితే సూర్యరశ్మి లేకపోవడం వల్ల ఇక్కడ ఉష్ణోగ్రతలు అమాంతం పడిపోతాయి. పట్టణంలో పావు వంతు రోజుల్లో ఉష్ణోగ్రత 0 డిగ్రీల కంటే ఎక్కువగా ఉండదు. మరో ముఖ్య విషయం ఏంటంటే ఈ ధృవరాత్రి దృగ్విషయం పోలార్ వోర్టెక్స్ ఏర్పడటంలో కీలక పాత్ర పోషిస్తుంది. ఉత్తర ధ్రువం పైన అత్యంత చల్లని లో ప్రెషర్ గాలి సుడిగుండం ఉంది. కొన్నిసార్లు ఈ అతి శీతల గాలి స్ట్రాటోస్ఫియర్ నుండి దక్షిణ దిశగా జారి అమెరికాలోని కింది స్థాయిలో ఉన్న 48 రాష్ట్రాల వాతావరణాన్ని కూడా ప్రభావితం చేస్తుంది. ఈ కఠినమైన పరిస్థితులకు ఇక్కడ ప్రజలు పూర్తిగా అలవాటు పడ్డారు. సూర్యరశ్మి లేకపోయినా దైనందిన జీవితం ఆగదు. ఉట్కియాగ్విక్లోనే అమెరికాలో ఉత్తరాన ఉన్న హై స్కూల్ ఫుట్బాల్ జట్టు ఉంది. వీరు వేసవి నెలల్లో తమ క్రీడలను కొనసాగిస్తారు. ఎందుకంటే ఇక్కడ శీతాకాలం 60 రోజులకు పైగా చీకటితో నిండి ఉంటే వేసవిలో దాదాపు 3 నెలల పాటు నిరంతర సూర్యరశ్మిని అనుభవిస్తారు. మరి ఈ సుదీర్ఘ చీకటి రాత్రికి ముగింపు ఎప్పుడనేగా మీ డౌట్? అక్కడికే వస్తున్నా. జనవరి 26, 2026 స్థానిక కాలమాన ప్రకారం మధ్యాహ్నం 1:23 ఉట్కియాగ్విక్లో మళ్ళీ సూర్యోదయం అవుతుంది. ఆ రోజు అక్కడి ప్రజలంతా చీకటిపై వెలుతురు సాధించిన విజయాన్ని పండుగలా జరుపుకుంటారు. మరి ఈ అద్భుతమైన ఆర్క్టిక్ విశేషంపై మీ అభిప్రాయం ఏంటి? మీరు ఇంతటి చీకటిని తట్టుకోగలరా? ఇంతటి సంక్లిష్ట పరిస్థితిని ఎదుర్కోగలరా? కింది కామెంట్లో తెలియజేయండి. ఇలాంటి ఆసక్తికరమైన వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. నమస్తే.